జరిగిద్దా? మన ప్రార్థనలు స్తుతులు దూతలు తీసుకొని వెళ్తారా? బైబిల్లో చూపిస్తారండి. చూడు, ప్రకటన గ్రంథం 8వ అధ్యాయం తీసుకో, మొదటి వచనం నుంచి చదువు.
ఆయన ఏడవ ముద్రను విప్పినప్పుడు పరలోకమందు ఇంచుమించు అరగంట సేపు నిశ్శబ్దముగా ఉండెను. అంతట నేను దేవుని ఎదుట నిలుచు ఏడుగురు దూతలను చూచితిని.
ఆ తర్వాత 7 బూరలు వాళ్ళకి ఇవ్వబడతాయి, అన్నీ వద్దులే కానీ
వారికి మరియు సువర్ణ
అయ్యా 3వ వచనం నుంచి చదువు నానా.
ధూపార్తి చేత పట్టుకుని ఉన్న వేరొక దూతం పైన పరిశుద్ధులందరి ప్రార్థనలతో కలుపుటకై అతనికి బహు ధూపద్రవ్యములు ఇయ్యబడెను.
పరిశుద్ధులందరి ప్రార్థనలతో, అందులో నువ్వున్నావా లేవా? యేసు రక్తం చేత విమోచింపబడి పరిశుద్ధుడు పరిశుద్ధురాలు అయ్యావా లేదా? అప్పుడు నీ ప్రార్థన కూడా అక్కడికి వెళ్ళిందా లేదా? దూత ఏం చేస్తున్నాడో చూడు.
అప్పుడు ఆ ధూపద్రవ్యముల పొగ పరిశుద్ధుల ప్రార్థనలతో కలిసి దూత చేతిలో నుండి పైకి లేచి దేవుని సన్నిధిని చేరెను.
అద్దుగో అద్దుగో, ప్రార్థన ఎవరి చేతిలో నుండి వెళ్తుంది దేవుని సన్నిధికి? సరిపోయిద్దా ఈ నిరూపణ? ఎవరి చేతిలో నుంచి వెళ్తుంది? దూత చేతిలో నుండి వెళుతుంది. అప్పుడు మన ప్రార్థనలు తీసుకెళ్ళటానికి ఎవరు వస్తారు? ఉందా? నీకు దండం పెడ, దండం పెడ, చెప్పండి చెప్పండి, ఉందా? అది అంటే నువ్వు మోకాళ్ళు ఊనినప్పుడు ఖచ్చితంగా నీ ప్రార్థన గైకొనటానికి దూతలు వస్తారు. ఈ గంప నిండి, ఈ పాత్ర నిండి, ఆ పాత్ర నిండదు. ఏ పాత్ర? స్తుతుల పాత్ర. అయినా మనం చేసే స్తుతి ఏందో, మన ప్రార్థన ఏముందిలే అన్న. ఆయన పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడని కెరూబులు సెరాపులు దూతలు మహాదూతల చేత నిత్యము కొనియాడబడుతుంటే వాళ్ళు చేసే స్తుతిలో <laughs> మనం చేసేది ఏమూలకన్నా మనం చేయకపోయినా నడిచిద్దని అంటే వింత ఏంటో తెలుసా? వాళ్ళు అంత స్తుతించినా వాళ్ళ దాన్ని ఆయన పట్టించుకోడు. వాళ్ళు చేస్తున్నారు, అది వింటాడు, అది వేరే సంగతే. కానీ ఈ భూమి మీద నుండి నువ్వు నేను మనం చెల్లించే స్తుతిని దేవుడు ఇంకా విలువైందిగా పరిగణిస్తాడు. ఎందుకు చెప్పు? ఎందుకు అక్కడున్న స్తుతికి తక్కువ విలువ, ఇక్కడున్న స్తుతికి ఎక్కువ విలువ చెప్పును? అక్కడేమో అనుకూల స్థలం, అక్కడ ఉందంతా దేవుని ప్రపంచం, దేవుని ప్రజలు, అంతా దేవుని వ్యవహారం, అంతా అక్కడ దేవుని దూతలు, అంతా ఆయన మహిమ, అక్కడ ఆయన స్తుతే. కానీ ఈ లోకం దుష్టుని యందున్నది.
ఇక్కడ వేరే ప్రభుత్వం నడుస్తుంది, సాతాను ప్రభుత్వం. మరి ఆ ప్రభుత్వంలో ఉన్నటువంటి మనుషులు దేవుణ్ణి ఆరాధించటం అంటే చిన్న విషయం కాదు. ప్రతికూలత ఎక్కువ, ఆకర్షణలు ఎక్కువ, పాపం ఎక్కువ, ఐహిక వాంఛలు ఎక్కువ. ఇలాంటి ప్రతికూల ప్రపంచములో నుండి సాతానుకు మహిమ రాకుండా ఇక్కడ నుండి ఏది వాడి రాజ్యములో నుండి దేవునికి మహిమ వెళుతుందంటే ఆ మహిమ చెల్లించే బిడ్డ ఎన్నిటిని తట్టుకొని ఎన్నిటిని దాటుకొని చెల్లిస్తున్నాడో దేవుడికి తెలుసు. ఏమన్నా అర్థమైందా నేను చెప్పింది? అందుకే ఒక పాటలో పాడుకున్నా. పాటలు ఎక్కువ అవుతున్నాయని పాడట్లా, కానీ ఇది పాడతా. కెరూబులు సెరాపులు మా దూతలు నిత్యము నిన్ను స్తుతింపగను. కెరూబులు సెరాపులు మా దూతలు నిత్యము నిన్ను స్తుతింపగను. ఎన్నికలేని నా స్తుతి కోసము, ఎన్నికలేని నా స్తుతి కోసము మిగులాశతో చూచుచుంటివా, మిగులాశతో చూచుచుంటివా. ఆరాధనే చెయ్యనా, ఆనందమే పొందనా, ఆరాధనే చెయ్యనా, ఆనందమే
పొందనా.
దేవా నా దేవుడవు నీవేనని, నామదినే లేరా రాజువు హల్లెలూయా.
నీవేనని.
అందుకే నేను పాడేది ఎక్కువ. ఛాన్స్ దొరికితే అరడజనైనా పాడటానికి ఇష్టపడేది, ఎందుకంటే స్తుతి ఇష్టం ఆయనకి. ఇక్కడ నుంచి వచ్చే స్తుతి ఇంకా విలువైంది.